హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక విరూపాక్షి ప్రతాప్ని ఏదో ఒక విధంగా పదవిలో ఇరికించాలని, మళ్ళీ సూర్య యథావిధిగా మామూలు మనిషిలా ఉండాలి అని చెప్పి విరూపాక్షి అంతకుముందు ప్రతాప్తో పనిచేసిన స్నేహితులతో మాట్లాడి తనని ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి అందరూ కూడా డిసైడ్ అయిపోతారు. ఒకప్పుడు సూర్యప్రతాప్కి మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి కాబట్టి వాళ్ళు ఆ పదవిని ఇవ్వడానికి తేలిగ్గానే ఒప్పుకున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకుముందు విరూపాక్షి సూర్యప్రతాప్ పక్కన లేకపోయినా సూర్యప్రతాప్ ఎప్పుడు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వాడిలా మిగిలిపోయాడు. కానీ విరూపాక్షి చూస్తూ చూస్తూ ప్రతాప్ అలా కుంగిపోవడం చూడలేక తన స్నేహితులతో మాట్లాడి తనకి మళ్ళీ పదవి వచ్చే ఏర్పాట్లు చేసింది. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా జరిగిన గుడ్ న్యూస్ గురించి, మొదటి రాత్రి గురించి విరూపాక్షికి ఫోన్ చేసి చెప్తారు. అప్పుడే ఇక వెనక ఫోన్ మాట్లాడుతున్న పిఏ రాఘవ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విరూపాక్షి. అప్పటి వరకు ప్రతాప్ ముఖ్యమంత్రి పదవి ఇస్తానన్నారు అంతా కూడా చెప్పిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తూ, మన ఇంట్లో పిఏగా పనిచేసింది ఆ రాఘవ్నే, ఆ రాఘవ్నే మీ నాన్నకి నన్ను దూరం చేశాడు, వాడిని ఎలాగైనా సరే మీరు ఇక్కడకు తీసుకొని రండి అని ఈ విధంగా విరూపాక్షి చెప్పటంతో ఒక్కసారిగా రాజురూప షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఆ రోజు నువ్వు నాన్నకి దూరం కావడానికి కారణం ఇతరైనా? ఖచ్చితంగా అతనిని మెడపట్టి బయటకు తీసుకొని వచ్చి నాన్నకాళ్ళ దగ్గర పడేసి నిజం కక్కిస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలు విన్న రేణుక షాక్ అయిపోతుంది. ఏంటి, విరూపాక్షికి అలాగే ఇతనికి అక్రమ సంబంధం అంటకట్టింది ఆ విజయాంబికనా? అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆ విజయాంబిక పని అవుట్ అయిపోతుంది, వెంటనే ఫోన్ చేయాలి అని చెప్పి విజయాంబికకు రేణుక ఫోన్ చేస్తుంది. ఏంటి రేణుక చెప్పు అనగానే, మీకు ఒక బ్యాడ్ న్యూస్ అనగానే, బ్యాడ్ న్యూసా, ఏంటి రేణుక త్వరగా చెప్పు అనగానే ఈ విధంగా అంటూ ఉంటుంది రేణుక. అది ఆ రోజు మీరు మీ దగ్గర పనిచేసే పిఏ రాఘవకు అలాగే విరూపాక్షి అమ్మగారికి అక్రమ సంబంధం అంటకట్టారంట కదా, కావాలనే సూర్యప్రతాప్ గారికి ఆవిడని దూరం చేశారని ఇక్కడ ఆ మేనేజర్ కనిపించాడు. వాడి కాలర్ పట్టుకొని తీసుకొచ్చి మరీ పెద్దయ్య గారి ముందు నించోపెట్టి నిజం కక్కిస్తానని రాజు రూప ఇద్దరు కూడా అనుకుంటున్నారు అనగానే అవునా అని చెప్పి ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. మరి రాజు రూప ఇద్దరు కూడా ఆ మేనేజర్ కాలర్ పట్టుకొని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నించోబెట్టడంతో ప్రతాప్ ఇక విరూపాక్షి ఏ తప్పు చేయలేదని, ఆ రోజు కావాలనే తనని బ్లాక్మెయిల్ చేపించి విరూపాక్షితో అక్రమ సంబంధం ఉన్నట్లు చెప్పకపోతే తన కుటుంబాన్ని రోడ్డున పడేస్తానని విజయాంబిక బెదిరించిందన్న నిజాన్ని మరి పిఏ రాఘవ చెప్పడంతో ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయి కోపంతో విజయాంబిక చంప పగలగొట్టి విరూపాక్షిని దగ్గరకు తీసుకోగానే రాజు రూప సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా ఇదే జరుగుతుందా, లేదా రేణుక గౌతమ్ ఏదో ఒక విధంగా ఆ మేనేజర్ని ఆ గౌతమ్ బారి ఆ రాజు రూపల బారి నుంచి కాపాడబోతున్నారా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రాజు రూప ఇద్దరు కూడా సరదాగా సైకిల్ తొక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇద్దరు చాలా ముచ్చట్లాడుకుంటూ బీచ్ల చుట్టూ అన్నీ కూడా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మేనేజర్ రూమ్ అంతా కూడా మొదటి రాత్రికి కావాల్సిన విధంగా సిద్ధం చేసి ఉంచుతాడు. ఇక రాజు రూప ఇద్దరు కూడా హోటల్కి వచ్చేసి రూమ్ డోర్ తీయగానే రూమ్ అంతా డెకరేషన్ చేసి ఉంచడం చూసి సిగ్గుపడుతూ ఉంటారు. అదంతా చూస్తూ రేణుక గౌతమ్కు చాలా కోపం వస్తూ ఉంటుంది. చూసావా గౌతమ్, మనిద్దరిని ఇలా బాధ పెడుతూ ఇద్దరు మొదటి రాత్రి చేసుకోవడానికి వచ్చారు. వాళ్ళిద్దరి మొదటి రాత్రి ఎలా జరుగుతుందో చూడాలి అనగానే, ఏంటి రేణుక వాళ్ళ మొదటి రాత్రి జరుగుతుంటే నువ్వు చూడడం ఏంటి అనగానే, అయ్యో గౌతమ్ అసలు అది ఏ విధంగా ఆపాలి అని చూస్తాను అంటున్నాను, నీకు అర్థం కావట్లేదా అనగానే, వెంటనే ఏదో ఒకటి చేసి మనం ఖచ్చితంగా ఈ మొదటి రాత్రిని ఆపాలి, మనకున్న ఒకే ఒక అవకాశం ఇదే రేణుక అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, సరే ఏదో ఒకటి చేసి వాళ్ళ మొదటి రాత్రి జరగకుండా ఆపాలి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రాజుకి అలాగే రూపకి వాళ్ళు బట్టలు కూడా తీసుకొచ్చిస్తారు. ఇదేంటి ఈ బట్టలు అనగానే, సార్ ఇది మా హోటల్కి సంబంధించిన దాంట్లో ఒక రూలు, మేము అందరికీ కూడా ఇలా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము, మీకు కూడా కొత్త బట్టలు తీసుకొచ్చాం సార్, మొదటి రాత్రి జరుపుకునే కపుల్ కదా సంతోషంగా ఉండాలి అని చెప్పి తెల్ల బట్టలు తీసుకొచ్చి ఇచ్చాం, మీరు ఇంటి దగ్గర ఎలా అయితే ఈ కార్యం జరపాలి అని చెప్పి అందరి సమక్షంలో చేసుకుంటారో అదే విధంగా ఈ ఫార్మాలిటీస్తో మా హోటల్ ఇలా చేస్తుంది అని చెప్పగానే మంచి అలవాటు సార్ అని చెప్పేసి అంటూ ఇక వెంటనే మేనేజర్ ఇచ్చిన బట్టల్ని తీసుకొని రాజు అలా గదిలోనికి వెళ్ళి రెడీ అవుతాడు. రూప కూడా తన గదిలోనికి వెళ్ళి రెడీ అయిపోతుంది. రాజు ఇక బయటకు వచ్చి రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు అమ్మాయి గారు నేను మొదటి రాత్రి చేసుకోవడానికి అందరూ ఏర్పాట్లు చేశారు, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. ఈరోజు కూడా పరిస్థితులు అనుకూలించకపోయినా మేం చెప్పిన అబద్ధాన్ని నిజం చేయడానికి ఇక్కడికి వచ్చాం అని చెప్పి అనుకుంటూ ఉంటే రూప అప్పుడే గదిలో నుంచి పాల గ్లాస్తో సిగ్గుపడుతూ రాజు దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రూపని కింద నుంచి పైదాకా చూస్తూ రాజు సిగ్గుపడుతూ ఉంటాడు. రూప వచ్చి, ఏంటబ్బాయి గారు మీరు సిగ్గుపడుతున్నారు అనగానే, అది అది అని అంటూ ఉంటే ఏది ఎందుకు సిగ్గుపడుతున్నారు అనగానే, వెంటనే ఇక రూప తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని రాజుకి ఇస్తుంది. రాజు ఇక ఆ పాల గ్లాసుని తీసుకొని మీరు తాగండి అమ్మాయి గారు అనగానే నువ్వు ముందు తాగి కొంచెం ఇవ్వు రాజు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రేమగా రూప. వెంటనే రాజు ఇక పాల గ్లాసులోని పాలు తాగి కొంచెం రూపకి ఇవ్వగానే రూప కూడా ఆ పాలు తాగుతుంది. ఇద్దరు చాలా సంతోషంగా పాలుని పంచుకొని తాగుతారు. ఇక వెంటనే రూపని చేయి పట్టుకొని రాజు ఇక తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టగానే రూప సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే ఇక రాజు కూడా రూప దగ్గరికి జరుగుతూ ఉంటాడు. రూపని కింద పడేసి ఇక వెంటనే ఇక రాజు తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే రూప కూడా అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక రూప సిగ్గుతో లేచి పారిపోయి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రూపని పట్టుకోవడానికి రాజు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదంతా దొంగచాటుగా చూస్తున్న గౌతమ్ రేణుక ఇద్దరు కూడా దోమలకి కొట్టే పొగను తీసుకొచ్చి రూమ్ అంతా కూడా స్ప్రే చేస్తే వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి జరగకుండా ఇద్దరు స్పృహ తప్పి పడిపోతారన్న నాటకంతో ఇదంతా కూడా చేస్తూ ఉంటారు గౌతమ్ రేణుక. ఇక అనుకున్నట్లు ఏది చేసినా సరే రాజు రూపంలో ముందుగానే పసికట్టి వాళ్ళిద్దరి మొదటి రాత్రినైతే సంతోషంగా జరుపుకుంటారు. రేణుక గౌతమ్ ఉచ్చులో రాజు రూప ఇరుక్కోకుండా ఇద్దరు సంతోషంగా ఆ రోజు రాత్రంతా కూడా గడిపేస్తారు. ఇకపోతే ఉదయాన్నే విరూపాక్షి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ముఖ్యమంత్రి ఆపద్ ముఖ్యమంత్రికి కోసం ప్రతాప్ని ఒప్పుకోమంటున్నారని, తనకి మళ్ళీ పదవి ఇస్తానంటున్నారని చెప్పడంతో రాజురూప సంతోషపడుతూ ఉంటారు. వీడియో కాల్ మాట్లాడుతున్నప్పుడు వెనక పిఏ కనిపించడంతో విరూపాక్షి షాక్ అయిపోతుంది. రూప, మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదా, మీ వెనక ఒక అతను ఉన్నాడు చూడు, అతని పిఏ రాఘవ అనగానే రూప రాజు షాక్ అయిపోతారు. అతని వల్లే మీ నాన్నకు నేను ఇంతకాలంగా దూరం కావాల్సి వచ్చింది. అతని మీరు వెంటనే ఇక్కడికి తీసుకుని వస్తే ప్రతాప్కి నిజం నిరూపించగలగొచ్చు అన్న మాటల్ని విన్న రాజు రూప సరే అని చెప్పేసి ఇక వెంటనే ఇక రాఘవ కాలర్ పట్టుకొని ఇక హైదరాబాద్ తీసుకొని వస్తూ ఉంటారు. రేణుక అదంతా విని విరూపాక్షి విజయాంబికకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఎవరో రాఘవాట తీసుకొని వస్తున్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా ఇరికించబోతున్నారు, ఏదో ఒకటి చేసి జాగ్రత్త పడండి అని చెప్తూ ఉంటారు. మరి నిజంగా రాజు రూప ఇద్దరు కూడా పిఏ రాఘవన్ తీసుకొచ్చి మరి ప్రతాప్ ముందు నిజం నిరూపించబోతున్నారా? ఏం జరుగుతుంది?